అప్పుడు ఒకటే ప్యాకెట్ సరిపోయేది.
ఇప్పుడు 5 ప్యాకెట్లు.
నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. Warangal జిల్లా గీసుగొండ మండలంలోని అనంతారం గ్రామంలో ఉన్నాం. మనతో పాటు పత్తి సాగు చేస్తున్న రైతు బోయపాటి Narsimha Rao గారు ఉన్నారు. Narsimha Rao గారు అధిక సాంద్రత విధానంలో పత్తి సాగు చేస్తున్నారు. హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టమ్ అంటే ఒక ఎకరంలోనే 5-6 ప్యాకెట్ల వరకు విత్తనాలు పెట్టుకుని సాగు చేస్తున్నారు. గత 4 సంవత్సరాలుగా ఈ విధంగా సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. మంచి దిగుబడులు కూడా సాధిస్తున్నామనేది వారు చెప్పారు. వారితో మాట్లాడదాం. ఒక ఎకరానికి సగటున ఎంత దిగుబడి తీయగలుగుతున్నారు, గతంలో హై డెన్సిటీ కాకుండా దూరం పద్ధతిలో వేసుకున్నప్పుడు ఎన్ని విత్తనాలు వాళ్ళు వేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎన్ని మొక్కలు ఒక ఎకరానికి ఎన్ని విత్తనాలు వేసుకుంటున్నారు, పెట్టుబడి ఏ విధంగా ఉంటుంది, అంటే ఎరువులు కానీ లేదా తెగులు మందులు, పురుగు మందులు స్ప్రే చేయడంలో కానీ ఎలాంటి యాజమాన్య పద్ధతులు తీసుకోవాల్సి వస్తుంది, దీనివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి, ఈ సాగులో ఏ ఏ రకమైన సవాళ్లు ఎదురవుతున్నాయి, వాటిని వాళ్ళు ఏ విధంగా అధిగమిస్తున్నారు, ఏ విధంగా దిగుబడి తీసుకోగలుగుతున్నారు, మొత్తంగా ఎంత ఖర్చు పెట్టుకుంటే ఎంత లాభం రావడానికి అవకాశం ఉంది అనే వారి అనుభవాన్ని అంతా కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు పత్తి ఎన్ని సంవత్సరాలుగా సాగు చేస్తున్నారు సార్?
గత 30 సంవత్సరాలు చేస్తున్నామండి.
30 సంవత్సరాలు. ఎంత భూమిలో వేసుకుంటారు ప్రతి సంవత్సరము?
ప్రతి సంవత్సరం 5 ఎకరాలు, 4-5 ఎకరాలు వేస్తూ ఉంటాం.
5, 4, 5 ఎకరాలు. ఒక సంవత్సరం ఎక్కువ తక్కువ.
అవును
ఆహా. ఇప్పుడు అంతకు ముందు అంటే ఇప్పుడు ఇది అధిక సాంద్రత ఎక్కువ విత్తనాలు వేసుకున్నట్టున్నారు కదా ఈ భూమిలో, అంతకుముందు ఎన్ని సంవత్సరాల క్రితం ఎంత వేసుకునేవాళ్ళు?
అవును. అంటే అప్పుడు ఎకరానికి అప్పుడు పాదుల పత్తి అని ఒక ప్యాకెట్ వేసేది.
పాదుల పత్తి అంటారా?
పాదుల పత్తి అని వేసేది, ఒక్కటే ప్యాకెట్ వేసేది.
ఒకటే ప్యాకెట్ అంటే అచ్చు తోలుకొని పెట్టుకునే వాళ్ళ.
అచ్చు తోలుకొని అడ్డం నిలువు అచ్చు తోలుకొని వేసేది.
ఎంతెంత దూరం తీసుకునేవాళ్ళు సార్ అప్పుడు?
అప్పుడు 42 ఇంచులు 40 ఇంచులు వేసేది.
ఓ 42, 40 ఇంచులు. ఆహా, 3 ఫీట్లకు పైన దాదాపు 3.5 ఫీట్లు.
అవును, పైన. అవును అవును.
ఒక మొక్కకు మొక్కకు అంతే, వరుసకు వరుసకు కూడా అంతే దూరం తీసుకునేవాళ్ళు.
దాదాపు ఇక గజం తేడా వస్తుంది, 2 గజాలు తేడా వస్తుంది.
ఆహాహా. అప్పుడు ఒకటే ప్యాకెట్ సరిపోయేది.
ఒక ప్యాకెట్ సరిపోయేది. తర్వాత సాళ్ళ పద్ధతిలో పెట్టుకోవటం జరిగింది. అది ఎకరానికి ఏంటంటే 2 ప్యాకెట్లు.
2 ప్యాకెట్లు. వరుసకు వరుసకు మధ్యన దూరం మళ్ళీ దాదాపు అంతే ఉంటుంది, కానీ
అదే 42 ఇంచులు
మొక్కకు మొక్కకు మధ్యన దూరం తగ్గేది అప్పుడు.
తగ్గేది, 2 ప్యాకెట్లు పడేటి.
2 ప్యాకెట్లు డబల్ అయింది.
డబల్ అయింది.
ఇప్పుడు ఎన్ని ప్యాకెట్లు పెడుతున్నారు సార్?
ఇప్పుడు 5 ప్యాకెట్లు. ఇప్పుడు 5 ప్యాకెట్లు పెట్టి 36 ఇంచులు, మళ్ళీ ఏంటంటే 8 ఇంచులకు ఒక మొక్క.
5. 8 ఇంచులే ఒక్కొక్క మొక్కకు మొక్క.
8 ఇంచులే మొక్క మొక్కకి.
ఇప్పుడు ఇది అదే కదా ఇప్పుడు దగ్గర దగ్గర.
అవును, ఇది అదే 8 ఇంచులకు ఒక మొక్క.
ఆహా, 30 అంటే ఇంకా 3 ఫీట్లు, 3 ఫీట్లు దూరం, 30 సెంటీమీటర్లు, ఇదేమో 8 ఇంచు.
3 ఫీట్లు 8 అట్లా పెట్టుకుంటే ఏంటంటే ఎకరానికి 5 ప్యాకెట్లు పడతాయి.
5 ప్యాకెట్లు.
5 ప్యాకెట్లు వచ్చేతరనే అంతకుముందు 2 ప్యాకెట్లు పెడితే 8,000 మొక్క అట్లా వచ్చేది
8,000 మొక్క వచ్చేది ఎకరానికి.
ఎకరానికి. ఇట్లయితే దాదాపు మనకి 25,000 మొక్క వస్తుంది మనకి.
25,000 మొక్కలు పెడుతున్నారు ఇప్పుడు.
అయితే అంటే 25,000 మొక్క వస్తుంది, కానీ దాంట్లో ఏంటంటే కొన్ని సచ్చి కొంచెం ఇదయ్యి కొంచెం రాదు.
అవును.
మ్యాక్సిమం 20,000 22,000 మొక్క వస్తుంది మనకి.
ఇప్పుడు 22, 20,000, 22,000 వస్తాయి, కొన్ని చనిపోతాయి అంటున్నారు కదా. ఈ విధానంలో ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు మీరు?
ఈ విధానంలో దాదాపు 4 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి 4 సంవత్సరాలు మాకు ఇచ్చిన కాంచి 4 సంవత్సరాల నుంచి దాదాపు ఫస్ట్ నేను ఒక్కనే చేసింది. తర్వాత ఏంటంటే ఒక 10 మంది చేశారు గీసుకొండ మండలంలో, మా ఊళ్ళోనే వరకే.
ఏది ఇప్పుడు ఈ గీసుగొండ మండలంలోనా సార్? మీ ఊర్లోనేనా పక్క ఊర్లలో కూడా? మీ ఊరు
మళ్ళీ తర్వాత మళ్ళీ ఏమైందంటే పోయిన సంవత్సరం 70 ఎకరాలు చేశారు.
ఆహాహా.
ఈ సంవత్సరం మళ్ళీ 70 ఎకరాలు చేశారు. కాబట్టి ఏంటంటే అనుకూలమైన సీడ్ రాకపోతేనే కొంచెం తగ్గించారు. ఈ సంవత్సరం మాకు నూజివీడు వాళ్ళు ఇస్తామన్నారు కాబట్టి వచ్చే సంవత్సరం దాదాపు మ్యాక్సిమం దాదాపు 90% ఈ విలేజ్లో పడుతుంది.
ఆహా. ఈ సంవత్సరం ఏం సీడ్ వేసుకున్నారు ఇందులో మీరు?
ఈ సంవత్సరం నూజివీడులో సిరి ఒకటి వేసాము, సిరి వేసాము, రకరకాలు నచ్చింది వేసుకున్నారు.
సిరి. రకరకాల సీడ్ ఎవరికి నచ్చింది వాళ్ళు వేసుకుంటూ ఉంటారు. ఇప్పుడు హై డెన్సిటీ విధానంలో వేసుకుంటున్నారు కదా, అంతకంటే ముందు మీరు సాల్ పద్ధతిలో వేసుకొని 2 ప్యాకెట్లు పెట్టుకున్నప్పుడు ఎంత దిగుబడి తీసేవారు సార్ ఎకరానికి?
అప్పుడు ఏంటంటే విపరీతంగా బాగా పెంచేది మేము, దాదాపు మనిషి కంటే హైట్ పెంచేది బాగా చెట్లు పెంచేతలో ఏమైందంటే అప్పుడు వర్షాలు బాగా పడి ఈ మంచి కాయ మొత్తం మురిగిపోయేది అడుగున, ఒక 20-25 కాయలు మురిగిపోయేది.
చెట్లు.
ఈ పైకి వచ్చే తలనే ఈ ఎర్ర పురుగు అంటే ఈ దాదాపు ఈ 10 సంవత్సరాల నుంచి ఈ ఎర్ర పురుగు అటాక్ అవడు, గులాబీ రంగు పురుగు అటాక్, అదే గులాబీ రంగు పువ్వు వచ్చి పురుగు వచ్చే తలనే ఏమవుతుందంటే ఈ కాయ మొత్తం గుడ్డికాయ అవుతుంది.
ఆహాహా. ఏది ఆ గులాబీ రంగు పురుగు, పింక్ బౌల్ అంటాం కదా, కాయ పనికి రాకుండా అయిపోతుంది.
అయితే ఏమవుతుంది, లేబర్ ఛార్జీ బాగా ఎక్కువ అవుతుంది.
కాయలు ఆడోటి ఆడోటి పత్తి పగిలితే ఏరాలంటే
అయితే లేబర్ ఖర్చు బాగా ఎక్కువ అవుతుంది. ఇక అయితేనే దానివల్ల ఏంటంటే దానికి దీని తేడా ఏంటంటే ఇది ఏంటంటే మనం తక్కువ ఎత్తులు పెంచుకొని, ఇంతే ఎత్తు పెంచుకొని ఇంతే ఇంతే ఇంకా ఇంత తక్కువ ఏం లేదు, ఏం లేదు.
ఇది తక్కువైతే ఇంతే ఇంతేనా ఎప్పుడైనా ఇంకా మీరు ఇంతకు తక్కువనే ఏం లేదు.
చెట్టుకి 15-20 కాయల వరకే.
అంతకుముందు చెట్టుకి ఎన్ని కాయలు రావాలనుకునే వాళ్ళు?
అప్పుడు 100 కాయలు వచ్చేటి, 100 కాయలు వచ్చేది కానీ మొత్తం దాదాపు సగం మురిగిపోయేది, సగం పోయేది, ఖర్చు ఎక్కువేది, కింద ఒలితేనో లేబర్ ఛార్జ్ ఎక్కువేది, అంత గుడ్డికాయది, మార్కెట్ పోతే ఏడుపడపోయేది, అది
ఆహాహా. సగం పోయేది, ఏరాలంటే కూడా ఖర్చు ఎక్కువ అయ్యేది. అదే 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 కాయ అంటే పత్తి క్వాలిటీ రాకపోయేది, తక్కువ వచ్చేది.
క్వాలిటీ ఉండకపోయేది అసలుకి.
ఎన్ని క్వింటాలు తీసుకోగలిగే వాళ్ళు?
అప్పుడు మ్యాక్సిమం అప్పట్లో దాదాపు 10 సంవత్సరాల నుంచి పత్తి దిగుబడి తగ్గింది. 5, 6 ఎవ్వరు కొంచెం జాగ్రత్త మందులు కొట్టి మంచి చేస్తే ఎవ్వరు ఒకళ్ళు ఒక 100లో ఇద్దరు ముగ్గురికి 10 కాడికి వచ్చేది, అట్లా వచ్చేది.
8, 10 అట్లా తీసుకునేవాళ్ళు. మళ్ళీ దానికి ఖర్చు ఎక్కువ.
ఖర్చు ఎక్కువ.
2 సార్లు 3 సార్లు ఏరేవాళ్ళు అప్పుడు, 4 సార్లు కూడా ఏరేవాళ్ళు.
4 సార్లు ఏదేది, 4 సార్లు, 4 సార్లు ఏదేది, 4-5 సార్లు.
అంటే మీరు ఏ నెలలో వేస్తారు విత్తనము?
ఇక జూన్లో వేస్తాం.
జూన్లో వేస్తారు. ఎప్పటిదాకా ఏరుతారు మళ్ళీ పత్తి?
ఇక సంక్రాంతి వరకు, సంక్రాంతి వెళ్ళిన దానికి కూడా ఏరేది, ఇక నీళ్ళు కట్టుకుంటా
సంక్రాంతి వెళ్ళినాక జనవరి ఫిబ్రవరి వరకు కూడా నీళ్ళ సౌకర్యం ఉన్న వాళ్ళు నీళ్ళు ఇచ్చుకొని.
ఏరేది, వేసేది.
ఆహా. ఇప్పుడు
ఇప్పుడు ఏంటంటే దీనికి ఏంటంటే నీళ్ళు అసలుకి ఏంటంటే ఎప్పుడన్నా వర్షం మనకు బాగా లేట్ అయితేనే ఒక తడించుకోవాలి తప్ప దానికి, ఎందుకంటే ఎక్కువ తక్కువ నీళ్ళు కడితే ఏమవుతుంది, ఇది బాగా పెరుగుతుంది, పెరగొద్దు.
చేను ఎక్కువ పెరగొద్దు అంటున్నారు అసలు.
ఇది ఉన్న చెట్టుకి 10 కాయలు కానీ 15 కాయలు కానీ ఏంటంటే బలంగా ఉంటాయి అన్నట్టు.
ఆహా.
హైటు ఆపేతలనే ఆ బలమే పైన గుంజుకోకుండా ఈ ఉన్న కాయ వరకు బలంగా వచ్చి గింజ కానీ కాటన్ కానీ వజన్ మంచిగా ఉంటుంది.
అదే చెట్టు ఎక్కువ అయితే పెరగొద్దు, కాయ బరువు ఉన్న కాయనే మంచిగా రావాలంటే ఆ మందు కంట్రోల్, ఎత్తు పెరగకుండా కంట్రోల్ చేసేది స్ప్రే చేసుకోవాలి.
45 రోజులకు ఒకసారి, 65 రోజులకు ఒకసారి కొట్టాలి.
ఫస్ట్ 45 రోజులు కొట్టాలి విత్తనం వేసుకున్నాక, తర్వాత మళ్ళీ ఒక 20 రోజుల తర్వాత మళ్ళీ కొట్టాలి
మళ్ళీ తర్వాత మళ్ళీ 20 తర్వాత మళ్ళీ 75 రోజులకి 80 రోజులకు ఒకసారి కొట్టుకుంటే క్లోజ్ అవుతుంది. ఉన్న కాయ వరకు ఒక్కటేసారి వస్తుంది మనకి.
ఒకటేసారి. ఇప్పుడు ఇది దాదాపు అయిపోయింది.
అయిపోయింది, ఇది ఏం లేదు.
ఇప్పుడు ఇందులో ఇది ఏమైనా ఏరేది ఉందా ఈ పత్తి మీరు?
ఇక ఏది ఆశపడి ఏరుకుంటే ఏరుకుంటే తప్ప సగం వాళ్ళకి సగం మనకి ఖర్చుకి అవుతుంది.
అదే కూలీల ఖర్చుకే అదయ్యేటట్టున్నది.
అయితే ఇప్పుడు ఎందుకంటే దీనికి నీళ్ళు సౌకర్యం లేదు కాబట్టి టిడిచిపెట్టిండు.
ఇప్పుడు ఎంత
మామూలుగా నీళ్ళు సౌకర్యం ఈ సంవత్సరం వాటికి ఆల్రెడీ పీకేసిన మొక్కజొన్న మొలిసింది కూడా కొంత చాలా వరకు.
మనం డిసెంబర్లకు వచ్చేసినాము. ఇప్పుడు ఆల్రెడీ ఎదురుగా దున్నిరు మీరు
డిసెంబర్ వరకు క్లోజ్ అయిపోతుంది ఇది.
డిసెంబర్కి ముందే
అయితే ఏంటంటే ఇది 2 సార్లు తీసుకుంటే సరిపోతుంది.
2 సార్లు పత్తి.
2 సార్లు అంటే దీనివల్ల ఏంటంటే మనకి ఇట్లా వేసుకుంటే ఏంటంటే గాలి ఆడుతుంది మంచిగా, సాలల్లో హైట్ తక్కువ ఉంటే.
సార్లు 30 సెంటీమీటర్లు తీసుకున్నారు.
అయితే ఈ గాలి మంచి గాలి ఆడి ఏమవుతుందంటే మనం ఎంత వర్షాలు పడ్డా కిందకాయ ఖరాబ్ కాదు, ఒక్కటి కూడా ఖరాబ్ కాదు,
ఆహాహా, సాలుకు 90 సెంటీమీటర్లు 3 ఫీట్లు తీసుకున్నారు. సాళ్ళ గాలి తగులుతుంది, చెట్టుకు చెట్టుకు మధ్యన దగ్గర ఉంటుంది,
దగ్గర ఉంటుంది. ఏంటంటే ఇది మంచి చెట్టు గాలి ఆడుతుంది, పెరగనీయకుండా ఇది ఏమవుతుందంటే గాలి ఆడుతుంది.
ఎక్కువ ఎత్తు పెరగనిస్తలేరు కాబట్టి.
అయితే ఎందుకు నువ్వు ఇట్లా మీకు 15 క్వింటాలు, 10 క్వింటాలు, 20 క్వింటాలు మీరు ఎందుకు వస్తుందని అడుగుతానంటే దాని మాకు వస్తుంది.
మీకు వస్తుందా మరి అంత దిగుబడి?
ఎకరానికి 5 ప్యాకెట్లు ఇస్తాను మాకు, ఎందుకంటే 25,000 మొక్క వస్తుంది. అది ఎకరానికి 2 ప్యాకెట్లు ఇస్తే అది ఏమవుతుంది, 9,000 10,000 మొక్క వస్తుంది.
అవును,
దానివల్ల ఏమవుతుంది, ఇంతకంటే పైకి వచ్చి ఎర్ర పురుగు వచ్చి ఏమవుతుందంటే మనకి దిగుబడి తక్కువ వస్తుంది, క్వాలిటీ పోతుంది, వజన్ రాదు, ఖర్చు ఎక్కువ అవుతుంది.
క్వాలిటీ పోతుంది, ఖర్చు ఎక్కువ అవుతుంది మనుషులకు.
అయితే దీనివల్ల ఏమైతుంది, రెండు సార్లు తీసుకుంటే మాకు సరిపోతుంది. 2 సార్లు తీసుకుంటే తీసుకున్నప్పుడల్లా 5 క్వింటాలు 6 క్వింటాలు ఒక ఎకరానికి వచ్చి తలనే. 2 సార్లు తీసుకున్న తలనే 10, 12, 14 క్వింటాల వరకు వస్తుంది. ఒక 2 సార్లు ఇంకా కొంచెం అంటే మూడోసారి, లాస్ట్ మూడోసారి అంటే తక్కువ, 2 సార్లతో అయిపోతుంది.
ఓసారి మంచిగా ఉన్నప్పుడు ఎక్కువ వస్తుంది.
అప్పుడు ఏంటంటే మాకు ఏంటంటే లేబర్ కూడా మాకు తక్కువ, ఇట్లా పట్టుకుంటే మంచిగా ఏంటంటే ఇట్లా పట్టుకుంటే వస్తుంది.
ఎక్కువ కాయలు ఉన్నప్పుడు అవును
అయితే ఇప్పుడు ఈ పత్తి తీయాలంటే ఏమవుతుందంటే, అయితే ఇప్పుడు గులాబీ రంగు పురుగు వచ్చింది.
తక్కువ అయిపోయింది మొత్తం కాబట్టి.
అంతకుముందు గులాబీ పురుగు లేదు కాబట్టి మంచిగా ఉంది. ఇప్పుడు గులాబీ రంగు పురుగు వచ్చింది. వచ్చి తరణ ఏమైతుందంటే ఇట్లా ఇట్లా అదే కనుక ఫస్ట్లో ఉంటే ఈ టైప్లో ఉంటే ఎకరానికి మనం 2-3 క్వింటాలు అవుతుంది.
అవును,
ఇప్పుడు ఏంటంటే సగం కూడా రాదు మనకి, ఒక క్వింటా కాడికి వస్తుంది ఇదంతా తీసిన. ఈ పద్ధతులు పెట్టుకుంటాను ఏమైతుందంటే చెట్టుకు 15-20 కాయలు అయితే ఎకరానికి 15-20 కాయలు అయితే 14 కాడికి 15 కాడికి 12 కాడికి వస్తుంది మాకు దిగుబడి.
దిగుబడి 15 క్వింటాలు 14 క్వింటాలు, ఓసారి తగ్గితే 12 క్వింటాలు.
అవును అంతే. ఎందుకంటే ఈ సంవత్సరం వర్షాలు చేయబట్టి మాకు ఏంటంటే 14, 15 అయ్యేది 16 వరకు 18 వరకు కూడా తీశారు. ఈ సంవత్సరం వర్షాల ఎఫెక్ట్ వల్ల మాకు 10, 12 కాడికంటే ఎక్కువ రాలే. అంటే అయితే కదం వాళ్ళ మాకంటే 2 ప్యాకెట్లు వేసుకున్న వాళ్ళ మటుకి 4, 5, 6 కంటే ఎక్కువ రాలే వాళ్ళే, వాళ్ళకి ఇంకా తక్కువ.
ఈసారి వర్షాలు పడ్డాయి. ఆహా, వాళ్ళ ఇంకా తక్కువ వచ్చింది.
అది
ఓకే, వాళ్ళకేమో ఏటా ఒక 7-8 క్వింటాలు వచ్చేటోళ్ళకు వాళ్ళకు తగ్గింది, మీకు 15-16 క్వింటాలు వచ్చేది, మీకు ఒక 3-4 క్వింటాలు తగ్గింది వర్షాల వల్ల.
తగ్గింది, మాకు కూడా తగ్గింది. అవును, వర్షాల వల్ల.
కానీ ఎందుకు 12 క్వింటాలు అని వచ్చింది అని అంటే కేవలం ఎక్కువ ఎక్కువ వేసుకోవడం వల్ల.
అవును, దీనివల్ల ఎందుకంటే ఇది కాయ ఖరాబ్ కాదు, గాలాడి మళ్ళీ ఎప్పుడు ఎంత వర్షం పడ్డా గాలాడి మళ్ళీ పత్తి మళ్ళీ తేజుగా వస్తుంది.
అదే
అదే బాగా హైట్ పెరిగిన వాటికి ఏమవుతుందంటే కాయ మురిగిపోతుంది, గాలి ఆడుతుంది, ఆకు జిబ్బు ఎక్కువ అయ్యి కాయ అంతా మురిగిపోతుంది.
అవును, అదే.
అది
ఇప్పుడు మరి ఎరువులు ఏమైనా ఎక్కువ వేసుకోవాల్సి వస్తుందా? మొక్కలు ఎక్కువ పెట్టుకుంటున్నారు కదా.
ఎరువులు ఎక్కువ వేసేయాల్సిన పని లేదండి. ఒక్కసారి డిఏపి, యూరియా, పొటాసు వేసుకుంటే సరిపోతుంది. అది బర్ల పశువులు పెంట తోలితే మటుకి అది కూడా ఎక్కువ అవసరం లేదు. ఒక్కసారి ఏదో మామూలుగా వేసుకుంటే సరిపోతుంది. లేకుంటేనో ఇప్పుడు మల్టీకే అని ఉన్నది 3-18, 3-19. ఈ మన ఈ దోమందు కొట్టుకునేటప్పుడు ఏంటంటే ఈ ఎకరానికి ఒక ప్యాకెట్, అంటే కొద్దిగా హైట్ ఉన్నప్పుడు 2 ప్యాకెట్లు కలుపుకొని కొట్టుకుంటే ఒక డిఏపి వేసినంత బలం, డిఏపి యూరియా పొటాషియం ఎంత బలం అన్నట్టు.
సరిపోతుంది. మామూలుగా అంతకుముందు ఎట్లా వేసుకున్నారో అంతే సరిపోతుంది. అంటే ఎక్కువ విత్తనాలు ఏ పెట్టుకున్నారు కాబట్టి ఎక్కువ ఏమైనా పెట్టాల్సి వస్తుందా?
అంతే సార్. ఆహా, దీనికి ఎక్కువ పెట్టుబడి పెట్టాలి, దానికి ఎక్కువ పెట్టుబడి పెట్టాలి. ఎకరానికి 5-6 బస్తాలు వేయాలి. దీనికి అంత అవసరం లేదు, తక్కువ అన్నట్టు ఎరువుల పెట్టుబడి తక్కువ.
దీనికే తక్కువ అవుతుంది ఇంకా ఎరువుల పెట్టుబడి. మరి దోమ ఇట్లాంటి తెగులు రావడం,
దోమందుకే మనం కొట్టుకోవాలి. దోమందు కొట్టుకున్నప్పుడు కొంచెం ఎర్రబడ్డప్పుడు ఈ మల్టీకే ఉంటాయి 3-18, 3-19 ఇవి కొట్టుకోవాలి. ఏది మన దోమందు కొట్టేటప్పుడు ఏమవుతుందంటే వీటిలో కలుపుకొని కొట్టుకుంటే ఏమైతే ఇటు బలానికి బలం వస్తుంది, ఇటు దోమ పోతుంది.
దోమ పోతుంది. పెట్టుబడి దానంతట కావట్లేదు, ఓన్లీ విత్తనాల ఖర్చు పెరుగుతుంది, పెట్టుకునేటప్పుడు పెట్టుకునే ఖర్చు పెరుగుతుంది.
అది ఒకటే ఖర్చు. తర్వాత
మరి అంతర సేద్యం సార్, ఈ కలుపు రాకుండా దున్నుకోవడం స్టార్టింగ్లో చిన్నగా ఉన్నప్పుడు
అంటే మరి గొర్రెగుంట తోలుతామండి.
గొర్రెగుంటగా తోలొచ్చా? సాల్ గ్యాప్ ఉంది కాబట్టి.
సాలు గ్యాప్ను బట్టి ఇదివరకు పెద్ద ఉండే, ఇప్పుడు చిన్నవి తయారు చేయించిండ్రు. తయారు చేయించుకొని దాంట్లో 4-5 సార్లు అరకపాటు చేసుకుంటాం, అది చేసుకుంటాం,
పాటలు చేసుకుంటారు అట్లా. సో దానికి కూడా ఏమి ఇబ్బంది కావట్లేదు.
ఇబ్బంది ఏం లేదు. అది
సో మీకైతే మంచిగా ఉంది.
మంచిగానే ఉంది మాకు.
ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి చేస్తారు,
4 సంవత్సరాల నుంచి ఈ సంవత్సరం మట్టుకి ఇంకా ఎక్కువ అవుతుంది మా దగ్గర, అంటే పెరుగుతుంది.
పెరుగుతుందా?
ఎందుకంటే ఈ సంవత్సరం బాగా దెబ్బతిన్నారు కొంతమంది, బాగా దెబ్బతిన్నారు ఘోరంగా.
అదే అదే
5-6 క్వింటాల కంటే ఎక్కువ గాలి పెరిగి
మీకు మంచిగా. మీకు ఎంత వచ్చింది సగటున ఈ సంవత్సరం?
ఈ సంవత్సరం అంటే 10-11 క్వింటాల కాడికి వచ్చింది.
10-11. వేరే వాళ్ళకి 4-5 వస్తే మీకు 10-11 వచ్చి.
మా 10-11 క్వింటాలకి.
Okay okay, right sir, thank you.
అది నమస్కారం అండి.
ఇది రైతు Narsimha Rao గారు చెప్తా ఉన్నది. గత 4 సంవత్సరాలుగా హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టమ్ అంటే అధిక సాంద్రత విధానంలో పత్తి సాగు చేస్తున్నారు. అంతకంటే ముందు ప్రతి ఎకరానికి 2 ప్యాకెట్ల విత్తనాలు పెట్టుకునే వాళ్ళం. 8,000, 9,000, 10,000 వరకు మాత్రమే మొక్కలు ఒక ఎకరంలో సరిపోయాయి. కానీ ఇప్పుడు మాత్రం 25,000 వరకు మొక్కలు వేసుకుంటున్నాం. అందులో కొన్ని మొక్కలు చనిపోయినా కూడా 20,000, 22,000 వరకు మొక్కలు పెరుగుతున్నాయి. అయితే గతంలోనేమో ఒక చెట్టును ఏపుగా 6 అడుగుల ఎత్తు మనిషి ఎత్తు పెంచి ఒక్కొక్క చెట్టుకు 100 కాయలు రావాలి, కాయల సైజు లావుగా రావాలన్నట్టుగా ఎరువులు ఎక్కువగా వేసుకునే వాళ్ళం. ఇప్పుడు మాత్రం విత్తనాలు నాటుకోవడానికి కొంత ఎక్కువ ఖర్చు అయినప్పటికీ ఆ దిగుబడిలో మాత్రం గతం కంటే ఎక్కువగా దిగుబడి తీసుకోగలుగుతున్నాం. ఈ సంవత్సరం కూడా సాళ్ళ పద్ధతిలో అంటే వీళ్ళు వేసుకున్నదైతే 3 ఫీట్ల దూరం అంటే 90 సెంటీమీటర్ల దూరం వరుసకు వరుసకు తీసుకున్నారు. ఆ మొక్కకి మొక్కకి మధ్యన మాత్రం 8 ఇంచుల దూరం తీసుకొని వేసుకున్నాం అనేది చెప్తున్నారు. సాధారణంగా హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టంలో ఎక్కువ మంది రైతులు 15 సెంటీమీటర్ల గ్యాప్ తీసుకొని వేసుకుంటారు. అంటే బలం ఎక్కువ లేని నేలల్లో. ఎక్కువ బలం ఉన్న నేలల్లో అయితే కొంచెం 30 సెంటీమీటర్ల వరకు కూడా దూరం తీసుకొని వేసుకునే వాళ్ళు, 25 సెంటీమీటర్లు, 20 సెంటీమీటర్ల దూరం తీసుకునే వాళ్ళు కూడా వేసుకుంటారు. మీది ఏ రకమైన నేల అండి ఇవన్నీ కూడా?
అంటే మా దగ్గర ఎర్ర నేలలు ఉన్నాయి, రేగడి ఉన్నాయి. కింది పోతే ఎర్ర నేల రేగడి, ఇటు పైన ఎర్ర నేల.
ఆహాహా. దేంట్లో అయినా ఈ హై డెన్సిటీ బాగానే వస్తుంది.
అయితే ఫస్ట్ ఏంటంటే మాకు ఇచ్చినప్పుడు ఏంటంటే ఎర్ర నేలలోనే వేయాలండి, రేగడి జిల్లా వాడమంటే మేము పండి చూపిస్తాం సార్, ఏం చేయాలో చెప్పండి మీరు అని మేము తీసుకొచ్చి చేసుడు జరిగింది.
ఆహాహా. ఎవరు చెప్పారు మీకు ఫస్ట్?
వాస్తవంగా ఏంటంటే మాకు ఉమారెడ్డి సార్ అను నర్సయ్య సార్ అని ఉండే,
ఎక్కడ? ఆర్ఏఆర్ఎస్ Warangal.
అయితే ఉమ్మారెడ్డి సారే నేను కందిద్దామని పోతే సారే పిలిచి, నాకు సార్ అంతకుముందు 15 సంవత్సరాల నుంచి పరిచయం బాగా, సారే పిలిచి ఏ నర్సరావు నువ్వు బాగా చేస్తావు తీసుకపోయి ఇది వేయని అంటే తీసుకపోయి వేసి ఇట్లా ఇట్లా వేయమని చెప్తే, లేదు సార్ అట్లా ఎత్తే ఎట్లా వస్తుంది అంటే, లేదు లేదు మేము చెప్పినట్టు చెయ్యి, నీకేమైనా నష్టం వస్తే మేము కట్టిస్తాం అని అనగానే, నిజమే సార్ అంటే సార్ మీద నమ్మకం మాకు బాగున్నది అని వచ్చిన తర్వాత మాకేంటంటే ఇక ప్రతి ఒక్క 10 రోజులకు ఒకసారి నర్సయ్య సార్ వచ్చేది మా ఫీల్డ్లోకి, చూసి ఎట్లా కొట్టాలో, మందులు ఎట్లా చేయాలి, ఏంది ఈ దీనికి ఏం చేయాలి, నువ్వు మేము ఇచ్చాం కదా నీకు 5 ప్యాకెట్లు ఇచ్చాం కదా, ఎకరానికి ఏంటంటే ఎకరానికి నువ్వు 2 ప్యాకెట్లు పెట్టి మేము 5 ప్యాకెట్లు ఇచ్చాం కానీ హైట్ పెంచరు బాగా, హైట్ తక్కువ పెంచు, నీకు కనుక పక్క చేను కంటే నీకు ఎక్కువ దిగుబడి కనుక రాకపోతే ఆ పైసలు మేము కట్టిస్తామని అన్నారు.
ఆహాహా. అదే అదే చూసిపోయేది ఎట్లా ఎట్లా పెరుగుతుంది, ఎక్కువ పెరగదు రాకపోతే
ఆ నమ్మకంతో చేసాం. ఫస్ట్ ఒక్కనే చేశాను.
అట్లా సైంటిస్టులు వాళ్ళు చెప్పింది విని చేసుకుంటూ వచ్చారు.
వాళ్ళు వచ్చి చూసుడు, వాళ్ళు ఒకళ్ళు కేవీ తర్వాత నెక్స్ట్ సంవత్సరం కేవీకి వాళ్ళు వచ్చుడు, వాళ్ళు ఫీల్డ్ చేసుడు, మళ్ళీ కంపెనీ వాళ్ళు వచ్చుడు, నూజివీడు వాళ్ళు వచ్చి మా దగ్గర చూపించుడు వచ్చుడు, ఇట్లా వాళ్ళు కూడా మాకు వాళ్ళ తెలిసింది మాకు చెప్పుడు, మేము చేసుడు, ఇట్లా జరిగింది అన్నట్టు.
ఓకే.
కాబట్టి మా విలేజ్లో ఏంటంటే వాడు ఏదో చెప్పాడు వానితో మాకేందని అనకుండా, అరే ఇది మంచిగా ఉన్నదని వాళ్ళు కూడా చేసి ఇప్పుడు వాళ్ళకు కూడా ఏంటంటే అరే మంచి సీట్ మంచి ఏదైనా కానీ మంచి లెక్కన పెట్టుకుంటే మనం మంచి దిగుబడి వస్తుంది, ఇట్నే పెట్టుకొని చేయాలనే ఉద్దేశంగా ఇన్ని దాదాపు ఇప్పుడు మా దగ్గర ఒక 100 ఎకరాల్లో వేయటం జరిగింది.
ఇంకా
పోయిన సంవత్సరం ఒక 100 ఎకరం, అంతకుముందు 30 ఎకరాలు. ఫస్ట్ నేను ఒక్కడిని
ఒక్కరి తర్వాత 30 ఎకరాలు, తర్వాత 100 ఎకరాలు, ఇంకా నెక్స్ట్ ఇయర్కి వస్తూ ఉంటే పెరుగుతుండే అది చెప్తా ఉన్నారు.
30 100 ఎకరం మళ్ళీ ఇప్పుడు అయితే అది.
అయితే ఈ విధానంలో వేసుకున్నప్పుడు చెట్టును ఎక్కువ ఎత్తు పెరగకుండా తక్కువ పెరిగే విధంగా నియంత్రకాలను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మొదటి 45 రోజుల్లో ఒకసారి, తర్వాత 20 రోజులకు ఒకసారి, ఆ తర్వాత కూడా అవసరం పడితే మూడోసారి కూడా స్ప్రే చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల ఏంటంటే ఒక చెట్టుకు 15-20 కాయల వరకు వస్తాయి. 2 సార్లు మాత్రమే పత్తి తీసుకునే అవకాశం ఉంటుంది ప్రతిసారి కూడా. ఈ సంవత్సరం అయితే కొంచెం తక్కువగా వచ్చింది, కానీ గత ఏడాది అంతకుముందు ఏడాది కూడా బాగా దిగుబడి తీసుకోగలిగాం. ఈ సంవత్సరం మాత్రం అధిక వర్షాలు వచ్చాయి. 11-12 క్వింటాల వరకు ఒక ఎకరానికి సగటున తీసుకోగలిగాం. అంతకుముందు 16, 17, 18 క్వింటాల వరకు కూడా దిగుబడి తీసుకున్న రోజులు ఉన్నాయని చెప్తున్నారు. ఈ సంవత్సరం ఈ హై డెన్సిటీ కాకుండా సాధారణంగా దూరం పద్ధతిలో ఎకరానికి 2 ప్యాకెట్లు మాత్రమే వేసుకున్న వాళ్ళైతే 4-5 క్వింటాల దిగుబడి తీసుకోవడానికి కూడా చాలా కష్టాలు పడాల్సి వచ్చిందనేది కూడా Narsimha Rao గారు చెప్తా ఉన్నారు. హై డెన్సిటీ ప్లాంటేషన్ సిస్టంలో ఎక్కువ సార్లు పత్తి ఏరుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి కూలీల ఖర్చు తగ్గుతుంది. ఆ విత్తనాలకు విత్తనం నాటుకోవడానికి కొంత ఖర్చు అయినప్పటికీ కూడా ఎరువుల విషయంలో కూడా కొంత ఖర్చు తగ్గించుకునే అవకాశం కూడా ఉంటుంది. గతంలో ఎక్కువ ఎరువులు వేసుకునే వాళ్ళం, ఇప్పుడు ఆ అవసరం లేకుండా పోయింది అనేది కూడా చెప్తా ఉన్నారు. సో ఈ విధానంలో చేసుకుంటే తక్కువ రోజుల్లో పంట పూర్తి అవుతుంది ముఖ్యంగా. ఎందుకంటే ఇప్పుడు మనం డిసెంబర్కి వచ్చేసాం. డిసెంబర్కి ఇప్పటికే వాళ్ళు మన ఎదురుగా ఉన్న ఫీల్డ్లో అయితే మొత్తం పంట అంతా తీసేశారు. మొక్కజొన్న వేసుకోవడానికి నేలనంతా దున్నుకున్నారు. నీటి సౌకర్యం ఉన్న చోట్ల మాత్రం ఇప్పటికే విత్తనం కూడా వేసుకున్నాం అనేది వారు చెప్తున్నారు. ఇక్కడ నీటి సౌకర్యం లేక దీన్ని కొద్దిగా వెనక్కి ఉంచాం తప్ప దీంట్లో కూడా ఇప్పుడు మనకు కనబడుతున్న ఈ పత్తిని కూడా ఏరించే ఉద్దేశంలో లేరు. ఎందుకంటే దీని కూలీల ఖర్చులకే సరిపోతుందో లేదో అన్న అంచనాలో వాళ్ళు ఉన్నారు. ఇప్పటికే 2 సార్లు ఏరుకున్నాం, 12 క్వింటాలకు పైగా దిగుబడి వచ్చిందనేది వారు చెప్తున్నారు. సో ఈ రకంగా చేసుకోవడం వల్ల ఆ పత్తిలో ప్రధానంగా వేధిస్తున్న గులాబీ రంగు పురుగు, పింక్ బౌల్ ఏదైతే సమస్య ఉందో, ఎరుపు రంగు పురుగు అని చెప్పుకుంటుంటారు కొంతమంది. సో దాని సమస్యను ఆ పురుగు రాకముందే ఆ డిసెంబర్ నెలకు ముందే మనం పంట పూర్తి చేసుకుంటాం కాబట్టి ఆ గులాబీ రంగు పురుగు నుంచి తప్పించుకోవచ్చు. 2 కోతల్లోనే పత్తి ఏరివేత పూర్తవుతుంది కాబట్టి కూలీల ఖర్చు తగ్గుతుంది.
దాంతోపాటుగా ముందే పంట పూర్తవుతుంది కాబట్టి రెండో పంట వేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ రకంగా మేము చేస్తున్నాం, గత 4 సంవత్సరాలుగా చేస్తున్నాం. మొట్టమొదట మా ఊర్లో నేను ఒక్కడనే వేసుకున్నాను. ఆ తర్వాత నన్ను చూసి ఒక 100 ఎకరాల వరకు, 30 ఎకరాల వరకు రైతులు వేశారు. ఆ తర్వాత సంవత్సరం 100 ఎకరాల వరకు వేశారు. సో ఈ విధంగా Warangal లో ఉన్న శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ సైంటిస్టులు ఉమారెడ్డి గారు, నర్సయ్య సార్ వాళ్ళు చెప్పడం వల్ల వేసుకున్నాం. వాళ్ళు వచ్చి చూసి కూడా మాకు సలహాలు ఇచ్చారు. వాళ్ళ చెప్పిన సలహాలతోటే మేము బాగా సాగు చేసుకోగలుగుతున్నాం. గతం కంటే కూడా ఇప్పుడు సాగు దిగుబడి బాగుంది అనేది వారు చెప్తున్నారు. మున్ముందు మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.